గతంతో పోల్చుకుంటే ఇప్పుడు సమాజంలో గృహ నిర్మాణాలు, కట్టడాలు ఎక్కువవుతున్నాయి. దీనితో చాలామంది వాస్తుని విస్మరిస్తున్నారు. ఎన్నో దోషాలు, ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గృహానికి వాస్తు అనేది చాలా ముఖ్యం. ప్రపంచంలో ఏ దేశంలో నివసించేవారైనా, ఏ కులమతాలకు చెందిన వారైనా వారు నివసించే గృహం యొక్క వాస్తు సరి అయినదో కాదో ఒకసారి గమనించడం మంచిది. ఎందుకంటే గృహం యొక్క వాస్తుని బట్టి ఇంటిలోని సుఖదుఖాలను అనుభవించాల్సి ఉంటుంది. గృహవాస్తు ఫలితాలు గృహంలో ఉండే వారంతా అనుభవించాలి. కావున యజమాని గృహ నిర్మాణం విషయంలో ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. గృహ నిర్మాణానికి ముందు ఫ్లాట్ ఈశాన్య స్థలమున బోరింగును కానీ బావిని కానీ ఏర్పాటు చేసుకుని ఆ నీటితో గృహ నిర్మాణం చేయడం మంచిది. ముందుగా ప్రహరీ నిర్మించి ఆ తర్వాత గృహ నిర్మాణం చేయాల్సి ఉంటుంది. ఇతర అవసరాల కోసం గృహావరణలో గుంటలు లేదా చిన్న చిన్న మట్టి దిబ్బలు చేయకూడదు. పడక గదిలో తలను దక్షిణ వైపు ఉంచి నిద్రపోవాలి. ఏ సింహద్వార గృహమైనను గృహము నిర్మించినప్పుడు దక్షిణ పశ్చిమలు ఎత్తుపెట్టి ఉత్తర తూర్పుల యందు వసారాలు ఉంచి కట్టుకోవడం మంచిది. నుయ్యలు గొయ్యలు కానీ ఇంటి గుమ్మాలకు, ప్రహరీ గుమ్మాలకు ఎదురుగా ఉంచకూడదు. ఇంటి ముఖద్వారానికి మంచి రంగులు వేయించడం ద్వారా కూడా సంపదని ఆహ్వానించవచ్చు. ఇది స్వయంగా వాస్తు నిపుణులే చెప్తున్నారు. ఈ మధ్యకాలంలో అపార్ట్మెంట్ కల్చర్ బాగా పెరిగిపోయింది. అపార్ట్మెంట్ ముఖద్వారం ముందు పొడవైన కారిడార్ చివర అక్కడ ప్రవహించే శక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. అది మీ ఆర్థిక పెట్టుబడులకు లేదా ఆదాయానికో కూడా రిస్క్ కలిగించవచ్చు. అయితే ఈ దోషాన్ని తగ్గించేందుకు కారిడార్ మధ్యలో లేదా చివరిలో అడ్డంగా కాదు కానీ ఒకవైపు పూల కుండీలను, మొక్కలను పెడితే ఆ ప్రవహించే శక్తి తగ్గుతుంది. ఇక జీవితంలో ఆర్థిక అంశాల పట్ల స్పష్టత కావాలి అనుకునేవారు ఇంట్లో గాజు వస్తువులను ఎక్కువగా వాడితే వాటిని ఒకసారి గమనించండి. నగలు, ఇతర విలువైన పత్రాలు పెట్టే బీరువాలను, లాకర్లను వాస్తు ప్రకారం పెట్టుకోవాలి. తూర్పు ముఖంగా తలుపు తెరుచుకునే పశ్చిమ గోడకు వీటిని పెట్టడం మంచిది. లేదా తూర్పు ఉత్తర ముఖంగా తలుపు తెరుచుకునేలా నైరుతి మూల విలువైన పత్రాలు, వస్తువులు పెట్టుకుంటే మంచిది. అప్పుడు ఇంట్లోకి ధన ప్రవాహాన్ని ఆవహించే శక్తి కూడా మనకి సహకరిస్తాయి. కావున మీరు కూడా డబ్బు విషయంలో ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నా మీ ఇంటి వాస్తు విషయంలో మరియు beeruva పెట్టే విషయంలో ఇప్పుడు చెప్పుకున్న జాగ్రత్తలను పాటించడం వలన ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు మీ డబ్బు సమస్యలన్నీ తొలగి అఖండ ఐశ్వర్యం మీ సొంతమవుతుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.